ప్రజా సమస్యలపై పోరాడితే నాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులా అంటూ రాపూరుకు చెందిన అక్బర్ ఆవేదన వ్యక్తం చేశారు. గడిచిన కొంతకాలంగా రాపూర్లో అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. రాపూరులో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయన్నారు. పందులు, కోతులు బెడద ఎక్కువగా ఉందని ఆయన అన్నారు. ఈ మధ్య ఓ చిన్నారి కుక్క కాటుకు ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. అనేక సమస్యలపై నేను అధికారులకు అర్జీలు ఇస్తుంటే దాన్ని ఓర్వలేక పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసులు నాపై అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ ఆయన తెలిపారు. ప్రజా సమస్యలపై పోరాడితే ఇలాంటి ఇబ్బందులు నన్ను పెడతారా అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలపై పోరాడుతున్న నాపై అక్రమ కేసులు పెడుతున్న పంచాయతీ సెక్రటరీపై చర్యలు తీసుకోవాలంటూ రాపూర్ మండల ఎంపీడీఓ కార్యాలయంలో జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో ఎంపీడీఓ అంకయ్యకు అర్జీ అందించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఘని, సయ్యద్ అఫ్రోజ్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టారు. ఆ కేసు ఎందుకు పెట్టారంటే మా పంచాయతీ కార్యదర్శి అగి తూర్పు అగిత్తగట్ట మీద నలభై ఏళ్ల బాయ ఒకటి ఉండింది. ఆ బాయను పూర్తి చేసి అక్రమంగా నాలుగు లక్షల యాభై వేలకు అమ్ముకుని ఉన్నారు. అది ఎవరు ఎవరు అమ్మినారు? మీ పంచాయతీ సెక్రటరీగా మేజర్ పంచాయతీగా మీకు సంబంధం ఉందా లేదని అడిగిన దానికి, మా అక్బర్ అన్న అడిగిన దానికి అతని పైన ఎదుర్కోలేక పంచాయతీ సమస్యల నిత్యం మాట్లాడుతూ ఉంటే అతని పైన డైరెక్ట్ ఎదుర్కోలేక పంచాయతీ అడ్డం పెట్టుకొని వాళ్ళపైన అట్రాసిటీ కేసు పెట్టించాడు. ఒక స్పందన, ఒక జగన్ శబ్దం కార్యక్రమంలో ఎందుకు ఒక సభ్యుడు వచ్చి అతని సమస్య చెప్పుకుంటే పరిష్కరిస్తారని ఇక్కడ రాపూర్ మండలంలో మనకు అట్లా జరగడం లేదు. ఒక అప్లికేషన్ ఇస్తే అతని మీద ఏ కేసు పెట్టాలా, అతను ఎట్ట లోపలేయాలని చెప్పి పిల్లలతో ఇక్కడ ఉన్నారు. మెయిన్ ఏంటంటే పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు దీనికి అంత కారణం. అతని పంచాయతీ ఏ రోజు అడుగు పెట్టాడో ఆ రోజు నుంచి మా పంచాయతీ రాపూర్ పంచాయతీ భ్రష్టు పట్టిపోయి ఉన్నది. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కాలువలు కానీ, మురికి నీళ్లు కానీ, రోడ్ల మీద పిల్లలు పెద్దలంతా రోగాలతో పడి సస్తున్నారు. కావున దయవుంచి ఉన్నతాధికారులు ఇప్పుడైనా కనువెలుపు చేసుకొని ఇతను కానీ పంచాయతీ సెక్రటరీగా కొనసాగిస్తే ఈ రాపూర్లో జబ్బులమయమైపోతుందని చెప్తూ పై అధికారులు స్పందించి దీని మీద అతను శ్రీనివాసరావు పైన తగిన చర్య తీసుకోవాలని చెప్పి కోరు కోరుతున్నారు.
పేరు షేక్ మన్నూర్ అక్బర్, కొత్తపేటలో నివాసం ఉంటున్నాను. నేను ఒక సామాజిక కార్యకర్తగా రాపూర్లో పంచాయతీలో జరిగే పారిశుద్ధ్య కార్య కార్యక్రమాల గురించి, మంచినీటి ఇబ్బందుల గురించి ఎవరైనా ఫిర్యాదు చేస్తే నేను స్పందనలో మండల కార్యాలయంలో తె- తెలిపి అది కు- సమాచారాన్ని ఆఫీసర్లు గారి, మండలాధికారికి తెలుపుతూ పనిచేయడానికి చేస్తున్నాను. అదేవిధంగా రాపూర్లో అంటే గత పది రోజుల నుంచి పందులు అంటే లేవు. ఈ ఈ పది రోజుల్లో వాళ్ళు ఎంత తీసుకున్నారో పంచాయతీ వాళ్ళు ఏముందో మాకు తెలియదు, కానీ వందలాది మంది పందులను తీసుకొచ్చి రాపూర్లో తోలేశారు. వాటి వల్ల ఏమంటే ఏ ఈ మురికి చెత్త గిత్త పడి గలీజ్ చేసేసి దానివల్ల ఊర్లో ప్రజలంతా అనారోగ్య పరిస్థితిగా వస్తున్నాయి. ఎక్కడ చూసినా పందులు, ఎక్కడ చూసినా కోతులు, కుక్కలు. మొన్న ఒక అమ్మాయి కుక్కలు కరిస్తే ఆ బ్యాక్ సైడ్ ఇక్కడ కరిచింది కాబట్టి సరిపోయింది. నిజంగా ఆ పాప అది అదృష్టమే, కానీ అదే ఫ్రంట్ సైడ్లో కనుక కరిచి ఉంటే అసలు దేనికి పని రాదు ఆ పాప. ఈ కోతులు ఇళ్లలో పోయేసి ఫ్రిడ్జ్లో ఉండే వస్తువులతో సహా తీసేస్తున్నాయి. అది స్పందనలు ఇస్తే స్పందన కార్యక్రమంలో కార్మికులని బెదిరించి ఒక రాజకీయ నాయకుడు ఇంట్లో కూర్చొని మీరు కానీ వాళ్ళ మీద అర్జీ చేయకుంటే మిమ్మల్ని ఉద్యోగంలో తీసేస్తానని చెప్పి బెదిరించి సంతకాలు పెట్టారంట. లాస్ట్కి వాళ్ళని కొంతమంది విచారిస్తే ఆయన పెట్టమన్నాడు, పెద్ద ఆయన కదా అని సంతకాలు పెట్టామన్నాడు. దాని మీద ఎంఆర్పి నాయకుడు గోవింద రంగయ్య ఆయన కూడా ఈరోజు వచ్చారు. ఆయన వచ్చారు. ఏందన్నా ఏంది అంటే, అయ్యా నాకైతే వాస్తవంగా తెలియదు, తర్వాత ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అది నీది తప్పు కాదు అని నేను తెలుసుకున్నాను, ఏమనుకోవద్దు అని ఇందాక జస్ట్ ఒక పది నిమిషాల ముందు మాట్లాడిపోయినాడు. ఏది ఏమైనా రాపూర్ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలనేదే నా ఉద్దేశం తప్ప బావులు అమ్మినట్టు కాలువలు అమ్మినట్టు ఏ చేసుకుని డబ్బులు దోచుకోవడం లేదు. ఏ ఇంటికి కరెంటు సర్వీస్కి డబ్బులు ఇవ్వాలన్నా కూడా ఏ ఐదు వందలు మినిమం ఇచ్చేవాడు అంటే రెండు వేలు డిమాండ్ చేసి తీసుకుంటున్నారు. ఇళ్ళ ప్లాన్లు అప్రూవల్ లేకుండా కట్టుకుంటున్నారు. ఎవరు దిక్కు అసలు? ఇది ఊరా ఊళ్ళ కాడ అనిపిస్తుంది నాకైతే. ఈ భూ కబ్జాలు ఎన్ని ఇంజనీర్లు ఉన్నాయి, ఎవరైనా పట్టించుకుంటున్నాడా? పంచాయతీ పాలకవర్గం కానీ పంచాయతీ సెక్రటరీ కానీ ఎవరికైనా ఉందా? సాయంత్రానికి ఎంత వస్తుంది కలెక్షన్, నా భాగం ఎంత, నీ భాగం ఎంత, ఇది తప్ప పంచాయతీలో వేరేది అంటే ఏం జరగడం లేదు. అభివృద్ధి అనేది మన ఈ శ్రీనివాస శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత ఎంత ఘోరంగా తయారు కావాలనో అంత ఘోరాతి ఘోరంగా తయారయ్యి రాబో సర్వనాశనానికి కంకణం కట్టుకుంటుంది సెక్రటరీ గారు. దయచేసి ముందుగా పై అధికారులకు స్పందించి అతన్ని కానీ రాపూర్లో లేకుండా చేస్తే రాపూరు బాగుపడుతుంది.
మండల కోఆప్షన్గా పనిచేస్తున్నాను. నాకు ఈ మధ్య ప్రోటోకాల్ ప్రకారం పంచాయతీ సమావేశాలు పిలవట్లేదు. దాని మీద నేను పోయిన స్పందనలో సోమవారం రోజు అర్జీ ఇచ్చినాను. ఆ కక్ష సాధింపుతో నాకు పంచాయతీ సెక్రటరీ గారు నిన్న ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని చెప్పి బెదిరించారు ఫోన్ చేసి. ఒకటి. రెండోది, మా భార్య రాపూర్ పంచాయతీ పాలకవర్గ సభ్యురాలు ఆరో వార్డుకు ఉంది. ఆడ స్థానికులు అడగబట్టి మురికి కాలువలు కానీ రోడ్లు కానీ సరంగా లేవని చెప్పేసి ఒక అర్జీ ఇచ్చినాం. అట అర్జీలు ఇవ్వటం చట్టరీత్యా నేరం అని చెప్పి ఆయన అందరిని రెచ్చగొట్టుకొని వచ్చి కంప్లైంట్లు ఇస్తున్నాడు. రాపూర్లో ఎప్పుడు ఇట ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, దౌర్జన్యం చేయడం అనేది లేదు. ఈయన సెక్రటరీ గారు వచ్చి కొత్తగా నేర్పిస్తున్నారు ఇవన్నీ. ప్రజా సమస్యలు అన్నట్టు ప్రజా ప్రతినిధులుగా ఇరవై ఐదేళ్ళ నుంచి ఉన్నాం మేము. ఈ రోజు ఒక అర్జీ ఇచ్చిన దానివల్ల మా మీద ఈ విధంగా కేసులు పెట్టిస్తే రేపు రాపూర్లో తిరగబడలేదు మేము. భయానకంగా ఉన్న పరిస్థితి ఉంది. రాపూర్లో అంత అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. రాపూర్లో పరిపాలన అనేది లేదు. దానివల్ల మేము మాట్లాడిన దానికి మా మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని నిన్న ఎస్సీ ఎస్టీలు వాళ్ళు అసలు మనకు అసలు ఎవరో తెలియదు, వాళ్ళు ముక్కు మొహం తెలియదు, కా కేవలం మా మీద నిందారోపణలు చేస్తూ ఒక కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఈ చట్ట దుర్వినియోగం చేయడం అనేది చాలా ఘోరమైన అవమానం ఇది.